Hi friends, welcome back to itsmyflavor. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బెల్లం కుడుములు. వినాయక చవితి స్పెషల్ అండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన నైవేద్యము, ఖచ్చితంగా అందరూ చేసి పెడతారు కదా. తడి బియ్యం పిండితో కాకుండా ఈరోజు పొడి బియ్యం పిండితో కుడుములు ఎలా చేసుకోవాలనేది చేసి చూపిస్తున్నాను. కొంచెం కూడా విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా కుడుములు చేసుకోవడానికి సూపర్ మార్కెట్లో కొన్న పొడి బియ్యం పిండిని ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పు పిండికి ముప్పావు కప్పు బెల్లం అనేది మనకు కరెక్ట్గా సరిపోతుందండి. పావు కప్పు శనగల్ని గంట ముందుగా నానబెట్టేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరిని తీసుకొని పైపక్క తోలు తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. కొంచెం నెయ్యి, కొంచెం యాలకుల పొడి, ఇవన్నీ రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకొని 1.5 కప్పు వాటర్ అనేది వేసేసుకోవాలి. తడి బియ్యం పిండి అయితే 1 కప్పు వాటర్ సరిపోతుందండి. పొడి బియ్యం పిండి కాబట్టి 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న పచ్చెనగ పప్పుని యాడ్ చేసేసుకోవాలి. పప్పు అనేది మనకు 10 నిమిషాలు ఉడకాలండి. చేత్తో ఇలా తుంచినట్టయితే కరెక్ట్గా తురిగిపోవాలి. ఇలా పప్పు ఉడికిన తర్వాత దీంట్లోకి మనం తీసుకున్న ముప్పావు కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం అనేది మన పాకం రావాల్సిన అవసరం లేదండి, వాటర్లో బాగా కరిగిపోతే సరిపోతుంది. బెల్లం ఇలా వాటర్లో బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి, కొంచెం నెయ్యిని యాడ్ చేసేసుకోవాలి. ఇలా అన్ని వేసేసుకున్న తర్వాత ఈ బెల్లం వాటర్ని ఒక 2 పొంగులు రానివ్వాలి. ఒక 5 నిమిషాలు కుక్ అయితే చాలండి. ఇలా 2 పొంగులు వచ్చిన తర్వాత దీంట్లోకి మనం తీసుకున్న పొడి బియ్యం పిండిని యాడ్ చేసేసుకోవాలి. పిండిని యాడ్ చేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. పిండి ఉంటలు లేకుండా నిదానంగా బాగా కలుపుకోండి. మీరు తడి బియ్యం పిండి వాడేటట్లయితే 1 కప్పు వాటర్ వేసుకోండి. మిగతా రెసిపీ అంతా సేమ్ ఇలాగే చేసుకోవాలి. ఈ పిండిని బెల్లం మొత్తం బాగా పీల్చేసుకొని కొంచెం పొడి పొడిగా అయ్యేంత వరకు 3 నుంచి 5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మనకి పిండి అనేది చూడండి, బెల్లం బాగా పీల్చేసుకొని ఇలా కొంచెం పొడి పొడిగా రావాలన్నమాట. మీకు పిండి బాగా ఉడికిందని తెలియడానికి దీంట్లోంచి కొంచెం పిండిని తీసేసుకొని రౌండ్ బాల్ లాగా చేయండి. అలా బాల్ లాగా చేస్తే మీకు క్రాక్స్ ఏం లేకుండా బాల్ అనేది నీట్గా రావాలన్నమాట. ఇలా వచ్చినట్లయితే మీకు పిండి అనేది కరెక్ట్గా ఉడికిపోయినట్టండి. ఇంకేం డౌట్ లేకుండా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండిని గోరువెచ్చగా మనకు చేతికి పట్టుకునేంత వీలయ్యేంత వరకు మూత పెట్టేసుకుని చల్లారెట్టుగా పక్కన పెట్టేసుకోవాలి. మనకి పిండి చల్లారేంత వరకు ఒక ఇడ్లీ కుక్కర్ తీసేసుకొని ఇడ్లీ కుక్కర్లో ఇలా ప్లేట్స్ ఉంటాయి కదా, వీటికి నెయ్యి రాసి రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇలా రెడీగా పక్కన పెట్టేసుకున్నట్లయితే మనం కుడుములు చేసిన తర్వాత తొందరగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా అన్ని ప్లేట్స్కి నెయ్యిని రాసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండి అనేది మనకు చల్లారిపోయిందండి, చేత్తో పట్టుకునే వీలుగా ఉంది. ఇప్పుడు ఈ పిండిని ఒక 3 నుంచి 5 నిమిషాలు బాగా నీట్ చేసుకోవాలి. మన పిండిని ఇలా బాగా నీట్ చేసుకుంటే కుడుములు అనేవి మనకు చీలిపోకుండా బాగా వస్తాయి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిలోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుని కుడుములు చాలా రకాలుగా చాలా షేప్స్లో చేస్తారండి. కొందరి ఒక పిండితోనే 4 రకాల షేపులు చేసేసి 4 నైవేద్యాలుగా వినాయకుడికి సమర్పిస్తారనమాట. ముందుగా ఇలా కొంచెం పిండిని తీసుకుని ఇలా రౌండ్ బాల్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్నట్లయితే మనకి ఉండ్రాలు అనేవి రెడీ అయిపోయినట్టు. ఈ షేప్ని ఉండ్రాలని చెప్తారండి. క్రాక్స్ లేకుండా చూడండి మనకి పిండి అనేది ఎంత బాగా వచ్చిందో.
ఇలాగే ఇంకా కొంచెం పిండిని తీసేసుకొని ఇప్పుడు ఇంకొక షేప్ని చేసుకుందాం. పిండిని ఇలా రౌండ్గా బాల్ లాగా ఒత్తేసుకొని ఈ పిండిని ఇప్పుడు వెడల్పుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే ఇవి అప్పాలలాగా వస్తాయండి. మీకు పిండి అనేది కొంచెం క్రాక్స్ వచ్చినట్లయితే చేతికి కొంచెం నెయ్యి అనేది పూసుకోండి. మనకి పిండిలో ఎలా నెయ్యి ఉంటుంది కాబట్టి ఇవి చీలిపోకుండా బాగానే వస్తాయి. నిదానంగా ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి అప్పాల షేప్ అనేది రెడీ అయిపోతుంది. ఇది రెండో రకం షేప్ అండి. ఇప్పుడు ఇంకో కొంచెం పిండిని తీసేసుకొని ఇంకో రకం షేప్ అనేది చేసుకుందాం. వీటిని మొట్టియాలు అని అంటారండి. పిండిని కొంచెం చేతిలోకి తీసేసుకొని ఫింగర్స్తో ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి. మన ఫింగర్ ప్రింట్స్ అనేవి చూడండి పిండి మీద ఇలా బాగా పడతాయి. ఇది ఒక రకమైన షేప్ అనమాట. ఇలా ఒకే రకం పిండిని వినాయకుడికి 4-5 షేపులో చేసేసి 5 నైవేద్యాలుగా పెట్టేస్తారండి. ఇప్పుడు ఇంకో కొంచెం పిండిని తీసుకొని మోదక్ షేప్ అనేది చేసి చూపిస్తాను. పిండిని ముందుగా ఇలా రౌండ్గా బాల్ లాగా చేసేసుకొని క్రాక్స్ లేకుండా చూసుకోవాలి, లేదంటే మోదక్స్ క్రాక్స్ వస్తాయండి. పై పక్క భాగాన్ని నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫింగర్స్తో ప్రెస్ చేసుకోవాలి. ఇలా మోదక్ షేప్ అనేది మనం ఇచ్చిన తర్వాత మోదక్ షేప్ ఇంకా పర్ఫెక్ట్గా రావడానికి ఈ షేప్కి మనం కాట్లు అనేవి పెట్టుకోవాలన్నమాట. కాబట్టి ఒక స్పూన్ తీసుకోండి. స్పూన్కి బ్యాక్ సైడ్ భాగాన్ని ఇలా ప్రెస్ చేసుకున్నట్లయితే మనకు మోదక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. కాట్లు మరీ లోపలికి పెట్టుకోవద్దండి, జస్ట్ ప్రెస్ చేస్తే చాలు. చూడండి, మోదక్ షేప్ అనేది వచ్చేసింది కదా. ఇలా మనం తీసుకున్న పిండి మొత్తాన్ని అన్ని షేపుల్ని నేను 5-5 పీసెస్గా చేస్తున్నానండి. మనం తీసుకున్న పిండి మొత్తాన్ని ఇలా ఏ ఏ షేప్స్ కావాలనుకుంటే ఆ షేప్స్లో పిండి మొత్తాన్ని ఇలా రెడీ చేసేసి పెట్టేసుకోవాలి. చూడండి, నేను తీసుకున్న పిండి మొత్తాన్ని రెడీ చేసేసుకున్నాను. అన్నీ నాకు 5 5గా వచ్చాయి. ఒక్కటి కూడా చీలిపోకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇలా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇడ్లీ కుక్కర్లోకి సెట్ చేసేసుకోవాలి. ఇడ్లీ కుక్కర్లోకి సెట్ చేసుకునేటప్పుడు ఒకే గుంతలో రెండు రెండుగా పెట్టకుండా అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టుకోండి. ఎందుకంటే ఆవిరిలో ఉడికేటప్పుడు ఒకదానికొకటి అంటుకుపోతాయి. ఇలా విడిగా పెట్టేసుకున్న తర్వాత కుక్కర్లో వాటర్ పెట్టేసుకుని కుక్కర్లో వాటర్ మనకు ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఈ ప్లేట్స్ని కుక్కర్లోకి అరేంజ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా అరేంజ్ చేసేసుకున్న తర్వాత కుక్కర్కి మూత అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని కుడుముల్ని 15 నిమిషాల వరకు ఉడికించుకోండి. 15 నిమిషాల్లో మన కుడుములు అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, కుడుములు అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఎక్కడ చిన్న చీలిక కూడా రాలేదండి. మీకు తడి బియ్యం పిండితో చేస్తే ఎలా పర్ఫెక్ట్గా ఉంటాయో పొడి పిండితో కూడా అలాగే వస్తాయి. వీటిని కొంచెం చల్లారనివ్వాలండి. వేడివేడిగా బయటికి తీసినట్లయితే మనకు కొంచెం జిగురుగా ఉంటాయి. ఒక 2 నిమిషాలు ఇడ్లీ పాత్రలోనే వీటిని కొద్దిసేపు చల్లారనిద్దాం. ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత వీటిని తీసుకోవచ్చండి. చేతికి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తాయి. వీటిని వేరే ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టేయడమే. అంతేనండి, పొడిపిండితో కూడా పర్ఫెక్ట్ మోదక్స్ అనేవి మనకు రెడీ అయిపోయాయి కదా. ఈ రెసిపీని ఈసారి వినాయక చవితికి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం itsmyflavor ఛానల్ని సర్చ్ చేసి చూడండి. Thanks for watching.